హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆఫ్టర్ లాంగ్ టైం మరొకసారి మీకు గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తో మీకు ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి మనకు ఇందాకే అనగా ఇవాళ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదున మనకి ఏపీ ఫారెస్ట్ సబార్డ్ సబార్డినేట్ సర్వీసెస్ సంబంధించి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి నోటిఫికేషన్ రావడం రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఓవరాల్గా ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఓవరాల్గా ఎవరు ఎలిజిబిలిటీ, అలాగే శాలరీ ఎంత ఉంటుంది, అదే స్క్రీన్ టెస్ట్ ఆన్లైన్ ఆన్లైన్లో ఆఫ్లైన్లో, అలాగే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, అప్లికేషన్ స్టార్ట్ ఎప్పుడు ఉంటుంది, అదొక వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. కొత్త వారైతే మన ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తేనే మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఓకే అండి, ముందుగా వెళ్ళేటప్పుడు మనం చూసుకున్నైతే మనకి అప్లికేషన్ స్టార్ట్ అనేది application are invite to A P forest department నుండి మనకి రావడం జరిగింది. దానికి సంబంధించి దానికి సంబంధించి ఓవరాల్గా వేకెన్సీతో సిక్స్ నైంటీ వన్ వేకెన్సీతో రావడం జరిగారు. Six ninety one vacancies six దాంట్లో vacancy two fifty six plus four thirty five two fifty six వచ్చి బీట్ ఆఫీసర్ సంబంధించి, అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ వేకెన్సీ. అలాగే మనం చూసుకున్నైతే eighteen to thirty years of one seven two thousand twenty five అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు కల్లా మీ ఏజ్ పద్దెనిమిది ముప్పై సంవత్సరాల లైఫ్ మధ్యలో ఉన్న వాళ్ళు అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నైతే మనకి ఓవరాల్గా ఇది అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు అంటే పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంకా రెండు రోజులు మనకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఆగస్ట్ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మిడ్ నైట్ క్లోజ్ అవుతుంది. ఇదే అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఏ స్టార్టింగ్ డేట్ వచ్చి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఎండింగ్ డేట్ వచ్చి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. అలాగే చూసుకున్నైతే మనకి ఓవరాల్గా ఎన్ని వేకెన్సీస్ ఎవరెవరికి ఉన్నాయి, the date screening test, the dates for both screening and mains exam will be announced. అంటే ఇంకా సపరేట్గా ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఇంకా డేట్ అనేది అనౌన్స్ చేయలేదు, కానీ అప్లికేషన్ డేట్ మాత్రం అనౌన్స్ చేశారు. Both screening and main exams will be object types and held offline based on more. అంటే ఇది ఎట్లా అంటే ఆఫ్లైన్ ఓఎంఆర్ బేస్డ్ ఓ మోడ్ అంటే ఇది ఇంకా స్క్రీన్ మెయిన్ స్క్రీనింగ్ అనేది అండ్ మెయిన్స్ ఎగ్జాము ఆఫ్లైన్ అనేది ఇంకా the date should be not clear అని మెన్షన్ చేశారు. అలాగే application must regulate the commission website అంటే ఏదైనా మీరు వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే మనకి చూసుకున్నైతే ఎప్పుడు హాల్ టికెట్ వచ్చినా కానీ అఫీషియల్ వెబ్సైట్ చూసుకోవాలని ఇచ్చారు. అలాగే చూసుకున్నైతే ఇదిగోండి district district card forest beat officer నుండి ఏపీ సంబంధించి Forest beat officer A P forest subordinate service career forward అంటే ఇది నెంబర్ ఆఫ్ వేకెన్సీ. ఇది ఫ్రెష్గా వచ్చినాయి. ఆల్రెడీ క్యారియర్ ఫార్వర్డ్ పాత నుండి ఓవరాల్గా టూ ఫిఫ్టీ సిక్స్ వేకెన్సీతో ఓవరాల్గా వేకెన్సీ ఉన్నాయి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి. దీని శాలరీ తీసుకుని అయితే twenty five thousand two hundred twenty rupees నుండి up to eighty thousand nine hundred ten వరకు మన శాలరీ ఉంటుంది. అలాగే assistant beat officer A P forest subordinate service నుండి క్యారియర్ ఫార్వర్డ్ అంటే పాత అరవై, అలాగే new vacancy three seventy five, ఓవరాల్గా four thirty five vacancies new. Overall దీని salary twenty three thousand to seventy four thousand seven hundred seventy seven rupees వరకు శాలరీ ఉన్నట్టు మనకి ఇక్కడ చూపించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే number of vacancy youth advance eligibility candidates అయితే దీనికి free from body defects limits అన్ని చెకింగ్. ముందు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే the candidate the candidate should pass the prescribed academic qualification. అంటే దీనికి the date of this notification ప్రకారం ముందుగా క్వాలిఫికేషన్ క్వాలిఫై ఉన్న వాళ్ళైతే దీనికి అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులని ఇచ్చారు. Education qualification claim equal అంటే discussions of the concerned. దీనికి కావాల్సింది దీనికి మస్ట్గా must have intermediate examination or it is equivalent. అంటే ఇంటర్మీడియట్ కానీ డిప్లొమా కానీ అట్లాగా పాస్ అయిన ఈక్వలెంట్గా పాస్ అయిన ఎవరైనా కానీ ఎడ్యుకేషన్కి ఎలిజిబిలిటీ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే ఫిజికల్ రిక్రూట్మెంట్ ఇది ఎలా జరుగుతుందంటే దీనికి ఫిజికల్ రిక్రూట్మెంట్గా ముందుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఫిజికల్ రిక్రూట్మెంట్ చూసుకుంటే జెంట్స్ వచ్చి అంటే మెన్స్ వచ్చి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్. ఇది మెన్స్కి సంబంధించి హైట్ వచ్చి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి, not less than eighty four centimeters around the chest అంటే ఎనభై నాలుగు సెంటీమీటర్లు. Full inspiration full inspiration and the chest expansion not less than five centimeter. Full expand చేసినప్పుడు ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ లాగా రావాలి మొత్తం. ఇది ఫిజికల్ సంబంధించి. అలాగే చూసుకున్నైతే అదే లేడీస్ చూసుకుంటే one fifty centimeters in height అంటే నూట యాభై సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, డెబ్బై తొమ్మిది centimeter around the chest and full inspiration of chest expansion the not less than five centimeter, దానికన్నా తగ్గకుండా చూసుకోవాలి ఇదండి. అలాగే ఫైవ్ సెంటీమీటర్లు ఇక్కడ అసిస్టెంట్ బీట్ ఆఫీస్ సంబంధించి. అలాగే ఎన్సీసీ ఉన్న వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. వాళ్ళకి ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ బోనస్ మార్క్స్, అలాగే బి సర్టిఫికేట్ ఉంటే త్రీ బోనస్ మార్క్స్, అలాగే ఏ సర్టిఫికేట్ ఉంటే వన్ మార్కు. ఈ ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మనకి ఇట్లాగా బోనస్ మార్క్ కలుస్తాయి. ఓకే, దీన్ని స్పోర్ట్స్ కోటా అట్లా ఏమైనా తీసుకుంటారు. అలాగే చూసుకున్నట్లయితే మనకి అంటే దీనికి మస్ట్గా ఇంటర్మీడియట్ ఈక్వలెన్స్ పాస్ అయి ఉండాలి. లేదా ఇది ఎట్లా అంటే written test, walking test, medical exams మొత్తము ఫోర్ స్టేజ్లు జరుగుతుంది. ఎట్లా అంటే ముందుగా మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జాము, తర్వాత మెయిన్స్ ఎగ్జాము, తర్వాత వచ్చి physical test. Physical test height అది చూసినాక మనకి వాకింగ్ టెస్ట్ ఉంటుందండి. ఆ వాకింగ్ టెస్ట్ వచ్చి జెంట్స్కి వచ్చి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఫోర్ అవర్స్లో వాక్ చేయాలి. అదే అది అవి అలాగే లేడీస్కి అయితే ఫోర్ అవర్స్లో సిక్స్టీన్ కిలోమీటర్స్ అంటే పదహారు కిలోమీటర్లు వాక్ చేయాలి. అది మార్క్స్ మాత్రం కలవని మెన్షన్ చేశారు. The candidate belongs to S C, S T, W C over upper the age relation will also consider. అంటే ఇక్కడ ఏజ్ రిలేషన్ అనేది మెన్షన్ చేసి ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా reservation local candidates most of the local క్యాండిడేట్స్కి ఉంటాయి. అలాగే మనం చూసుకున్నైతే ఎగ్జామ్ ఫీజు కూడా తెలుసుకుందాం. ఎగ్జామ్ ఫీజు ఎట్లా ఉంటుందని అన్నీ తెలుసుకుందాం. ఎగ్జామ్ ఫీజు వచ్చి ముందుగా నేమ్ ఆఫ్ the districts, ఏ డిస్టిక్లో ఎన్నెన్ని ఉన్నాయి, the name district of a division wise అంటే ఓవరాల్గా మన డిస్టిక్లు మొత్తం ప్రకాశం డిస్టిక్, ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, అలాగే అన్ని డిస్టిక్లు నేమ్ ఆఫ్ డివిజన్ అంటే దానికి నేమ్ ఆఫ్ డిస్టిక్, దానికి డివిజన్లు. సపోజ్ ఇక్కడ వచ్చి ప్రకాశం డిస్టిక్ వచ్చి గిద్దలూరు, మార్కాపురం, అలాగే గుంటూరు వచ్చి గుంటూరు రేంజు, నెల్లూరు వచ్చి నెల్లూరు, అలాగే శ్రీకాకుళం వచ్చి శ్రీకాకుళం, విజయనగరం వచ్చి విజయనగరము, విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం, నర్సింగపట్నం, ప పాడేరు, ఈస్ట్ గోదావరి వచ్చి కాకినాడ, చింతూరు, ఇట్లాగా డిస్టిక్ వైజ్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉంటాయి. ఏజ్ ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది యాజ్ పర్ జియో ప్రకారం. అలాగే ఎస్సీ ఎస్టీకి అదే రిజర్వేషన్ అదే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఏ మామూలుగా ఏజ్ వచ్చి eighteen to thirty years plus five years అండి, అంటే ఎస్సీ ఎస్టీకి థర్టీ ఫైవ్. అలాగే for S C S T vacancy for ten years, C F vacancy ఎక్కువ వరకు అండి. How to apply, ముందుగా ఇది ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుందండి. ముందుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఓటీపీఆర్ అంటే వన్ టైం ప్రాసెస్ రిజిస్టర్ చేసుకున్నాక ప్రొసీజర్ ఉంటుంది. మీకు పేమెంట్ ప్రాసెస్ అది ఎలా ఉంటుంది అనేది మొత్తం మెన్షన్ చేయడం. ముందుగా చూసుకున్నైతే అప్లికేషన్ ప్రాసెస్ చూసుకున్నైతే application must pay to fee two fifty rupees for the hundred fifty only. Application process వచ్చి ఇదండి. Application fee must two fifty rupees, అలాగే processing fee eighty rupees rupees eligible towards the examination fee మొత్తం ఇదండి. అలాగే S however the categories candidates exempt for payment of examination S C S C S T B C ex సర్వీసులకి eighty rupees అండి, ఇతరులకి two fifty rupees processing fee మొత్తం కలిపి. అలాగే చూసుకున్నైతే government mode of payment fee అండి. ఇది credit card, debit debit card, credit card ఇలాగ బ్యాంక్ సర్వీస్లో ఉంటుంది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చి the scheme syllabus of screening test and main exams including computer test has been shown annex two. ఇంకా మనకు మెన్షన్ చేయలేదు, ఓఎంఆర్ బేస్లో ఉంటుంది కానీ ఓఎంఆర్ సిబి టెస్ట్లో ఉంటుందని ఇంకా మెన్షన్ చేయలేదు. సో వచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో వచ్చినాక మనకు మరొక దాంట్లో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ముందుగా చూసుకుంటే ఓవరాల్గా ఏ డిస్టిక్లో ఏ వేకెన్సీలు ఉన్నాయో మనము తెలుసుకుందాం. మన వారు కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఏదైనా జెన్యున్ న్యూస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే అండి.
చూసుకున్నైతే ముందుగా మనకి రిజర్వేషను అంటే ఇట్లా ఎగ్జామ్ సర్వీషన్ దాంట్లో బ్యాక్వర్డ్ క్లాస్కి ఎంత ఫార్టీ పర్సెంట్ ఉండాలి. అంటే బ్యాక్వర్డ్ క్లాస్కి thirty five percent, O C category forty percent, S C ఎస్టీకి థర్టీ పర్సెంట్. అంటే సపోజ్ వచ్చి వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారండి. అప్పుడు పదహైదు ఫార్టీ ఫైవ్ వస్తే ఎస్సీకి పదహైదు, ఇట్లాగా వీళ్ళకి వస్తే సిక్స్టీ మార్క్స్ వస్తాయి. అట్లాగా అరవై అరవై మార్కులు వస్తే దీంట్లో క్వాలిఫై అయినట్టు అట్లాగండి. అంటే ఇంటూ పదహైదు into one fifty first prelims exam మెయిన్స్కి వచ్చి ఎన్ని రావాలి సపోజ్ అన్నీ కనెక్ట్ చేస్తారండి. అది ఏందాక ఎట్లా అంటే ముందు ప్రిలిమ్స్కి అండి ఈ థర్టీ రిజర్వేషన్ ప్రకారం ఎస్సీకి థర్టీ పర్సెంట్ ఉండాలి, బ్యాక్వర్డ్ క్లాస్కి థర్టీ ఫైవ్ పర్సెంట్, అలాగే open category forty percent reservation ప్రకారం రిటర్న్ మనము ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలండి. దానికన్నా మెరిట్ లిస్ట్ వస్తే ఓపెన్ కేటగిరీలో వేస్తారు. ఈ చూసుకున్నైతే ఓవరాల్గా చూడండి. ఇప్పుడు నుండి మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రకారం forest beat officer vacancy C F అంటే ఆల్రెడీ ఎట్లా అంటే ఇది ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కొత్త ఆప్షను, పాత ఆప్షను, ప్లెయిన్ ఏరియాలో అట్లా ఉంటాయండి. ఇది లోకల్ కేటగిరీలో ఓసీకి ఎన్ని ఉన్నాయి ఓవరాల్ ఇక్కడ మీ కింద పీడిఎఫ్ ఆఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి చూసుకున్నైతే దీంట్లో ఎయిటీ వన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే అయితే ఫ్రెష్ వేకెన్సీ చూసుకున్నైతే ఓవరాల్గా అన్ని కేటగిరీలో ఇవ్వడం జరిగింది. లేదంటే ఓపెన్ కేటగిరీలు టోటల్ వేకెన్సీ వచ్చి ఇట్లా విశాఖపట్నం అన్నింటిలో ఉన్నాయి. చూసుకొని అప్లై చేసుకొని అన్ని కేటగిరీలు. ఫ్రెష్ కేటగిరీలో వన్ సెవెంటీ ఫైవ్ ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఇది దీంట్లో సిఎఫ్ వేకెన్సీస్ రిజర్వ్ వేకెన్సీలు అట్లాగా ఇవ్వడం జరిగింది, సిక్స్టీ వేకెన్సీస్. అలాగే చూసుకున్నంతే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఇది ఫ్రెష్ వేకెన్సీ అంటే అంటే కొత్తగా వచ్చి మొత్తం ఎన్ని త్రీ సెవెంటీ ఫైవ్ ఇదండి ఓవరాల్గా. ఇది ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది, scheme of for screening test వచ్చి ఆబ్జెక్ట్ టైప్ అండి. అంటే ఏదైనా కానీ మల్టిపుల్ చాయిస్లో ఉంటాయని ఇచ్చారు. దీంట్లో మనకి సిలబస్ చూసుకుంటే general studies, mental ability seventy five marks అండి. ఇది ప్రిలిమ్స్ సంబంధించి డ్యూరేషన్ వన్ ఫిఫ్టీ మినిట్స్, అంటే ఒక్కొక్క క్వశ్చన్ వచ్చి వన్ మినిట్ చొప్పున అండి. మ్యాథ్స్ వచ్చి సెవెంటీ ఫైవ్ మార్క్స్. అలాగే పార్ట్ బిలో వచ్చి general science and general mathematics S S C standard ప్రకారం అండి ఇదండి. అలాగే mains screen test for seventy five marks general studies, దాని సిలబస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇవన్నీ చూసుకోండి, అఫీషియల్ వెబ్సైట్లో మీరు చూసుకోండి, మీకు అన్నీ పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. సో మనం దాన్ని ఇప్పుడు బాగా ప్రిపేర్ కావండి. ఇంకా ఎగ్జామ్ డేట్ లేదు కాబట్టి ముందుగా మనం చూసుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే మెయిన్స్ ఎగ్జామ్ కూడా దానికి సంబంధించి ఎన్ని ఎన్ని మార్క్స్ ఉండొచ్చు అంటే ప్రిలిమ్స్ వచ్చి వన్ ఫిఫ్టీకి అయితే mains screen of for mains exam అండి. ఇది written I essay in English or Telugu Urdu description type అండి. ఏదైనా కానీ మీరు ఆడ క్వాలిఫికేషన్ టెస్ట్ అప్పుడు రిటర్న్ అనే ఎస్ఏ ఉంటుందండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ are Telugu ఏదైనా ఒకటి, ఇంగ్లీష్ తెలుగు ఆర్ ఉర్దూ మీరు ఏదైనా తీసుకో డిస్క్రిప్షన్ రాయాలండి. ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి forty five forty five minutes ఉంటుందండి. ఒక క్వశ్చన్ రాయాలి ఎస్ఏ. మిగతా అన్ని general studies, mental ability, object type అండి. ఈ మాత్రము object type, general science, general science. Negative marks అనేది as per the G O ప్రకారం వన్ బై థర్డ్ ఉంటుందండి. Each wrong answer will be penalty with అంటే వన్ బై థర్డ్ అంటే అంటే ఒక ప్రతి మూడు మార్కులకు ఒక మార్క్ తీసేస్తుందని మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనం చూసుకున్నైతే ప్రిలిమ్స్ కూడా అట్లాగే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా పోటీదారి ఉంది కాబట్టి మనకి ఇట్లాగా ఇవ్వడం జరిగింది. దేనికి కూడా one by third negative marks ఉంది. సో అందరూ జాగ్రత్త ప్రిపేర్ అయ్యి మెయిన్స్ కూడా క్వాలిఫై కావాలని కోరుకుంటూ ఓకే అండి, thank you అండి. Thank you for right. చూసుకున్నైతే ఇది ఫిఫ్టీ మార్క్స్కి ఎలా ఉంటుందంటే క్వాలిఫైయింగ్ టెస్ట్ వచ్చి written and essay English or తెలుగులో essay on theme relating the forest and environment. Essay దేని మీద ఉంటుందంటే ఫారెస్ట్ సంబంధించి ఒక ఎన్విరాన్మెంట్ ఫిఫ్టీ మార్క్స్ సంబంధించి ఉంటుందండి. మిగతా మెయిన్ మెయిన్ సంబంధించి మెయిన్స్ ఏంటి ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించి కింద సిలబస్ పేపర్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి అఫీషియల్ వెబ్సైట్లో కింద ప్రొవైడ్ చేస్తా లింకు. ఓకే అండి, thank you అండి. మన ఛానల్ చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు జెన్యున్ న్యూస్తో వస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ అందరికీ ఆల్ the best అండి. Thank you అండి, have a nice day అండి. ఇదే అండి ఫారెస్ట్ బీట్కి సంబంధించి.